బీజేపీ పార్టీ మండల కార్యాలయం ప్రారంభం, బైక్ ర్యాలీలను విజయవంతం చేయాలని తిప్పర్తి మండల పార్టీ అధ్యక్షుడు వంగూరి రవి అన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో అన్ని గ్రామాలలో బీజేపీ జెండా ఎగరాలని అన్నారు. శనివారం తిప్పర్తి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తిప్పర్తి మండలం ప్రభారీ రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు ఆధ్వర్యంలో ఆదివారం రోజు తిప్పర్తి మండల పార్టీ కార్యాలయం ప్రారంభంతో పాటు సుమారు ఐదు వందల మంది కార్యకర్తలతో బైక్ ర్యాలీ నిర్వహించనున్నట్లు తెలిపారు. అదేవిధంగా వచ్చే స్థానిక ఎన్నికల్లో తిప్పర్తి మండలం నుండి పిల్లి రామరాజు జెడ్పీటీసీగా పోటీ చేస్తున్న సందర్భంగా మండల వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామాల నాయకులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున చేరుకొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఎన్నికల్లో అన్ని గ్రామాల్లో బీజేపీ పార్టీ జెండా ఎగరవేసి మండల కేంద్రంలో, జిల్లాల కేంద్రాల్లో కూడా బీజేపీ పార్టీ జెండా ఎగరవేయాలని తెలిపారు. విలేకరుల సమావేశంలో కిసాన్ మోర్చా మాజీ మండల అధ్యక్షులు వడ్డె శ్రీనివాసరెడ్డి, మైనం మల్లయ్య, పగిడోజు బ్రహ్మచారి, తంగెళ్ల సాయికిరణ్ రెడ్డి, దేశోజు శివశంకర్ తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల గురించి రేపు ఆదివారం ఉదయం పది గంటలకి తిప్పర్తిలో ఒక ఐదు వందల మందితో బైక్ ర్యాలీ మరియు సభ నిర్వహించడం జరుగుతుంది. కావున తిప్పర్తి మండలంలోని బీజేపీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేయాలి. ఎందుకంటే రేపు రానున్న రోజుల్లో ఇక్కడ జెడ్పీటీసీగా కూడా మన పిల్లి రామరాజు గారు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ అలాగే యువతని ప్రోత్సహిస్తూ ఉన్నది ఒక బీజేపీ పార్టీ. బీసీలకు న్యాయం చేయాలన్నా కూడా భారతీయ జనతా పార్టీ చేస్తుంది. కాబట్టి రేపు రానున్న రోజుల్లో మనకు మంచి రోజులు ఉన్నాయి. కాబట్టి కార్యకర్తలందరూ తప్పకుండా మండలానికి పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేయాలి. రేపు జరగబోయే సభ చూసి ఒక్కొక్కరికి కాంగ్రెస్కైనా టీఆర్ఎస్కైనా గుండెల అదురు పుట్టే విధంగా రేపు సభ ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున రావాలి.